ఓం మహాగణపతే నమః. మార్చి 23వ తేదీ నుంచి మార్చి 29 వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా గురువు మనకి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు, కుజుడు మిథున రాశిలో సంచారము, కేతువు మనకి కన్యా రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకి కుంభరాశిలో సంచారం, కానీ శని మనకి మీనరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఇక మిగతా గ్రహాలు రవి కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, రాహువు, ఈ నాలుగు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకి చంద్రుని యొక్క సంచారాన్ని కనుక గమనించినట్టయితే చంద్రుడు మనకి ధనస్సు రాశిలోను, మకర రాశిలోను, కుంభరాశిలోను, మీనరాశిలోను సంచారం చేస్తాడు. ఇక పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం, శతభిషం, అదేవిధంగా పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా మనకున్నటువంటి గ్రహస్థితి, అదేవిధంగా గోచార స్థితి. ఈ స్థితిని ఆధారంగా చేసుకొని మనకు ఉన్నటువంటి రాశి ఫలితాలు, ద్వాదశ రాశుల రాశి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే, ఇక ధనస్సు రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ధనుస్సు రాశి వారికి ఆదివారం చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి ఉంటుంది, వృత్తిలో ప్రోగ్రెస్, పనికి తగినటువంటి ప్రశంసలు, సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడము, మానసిక స్థితి ఆనందంగా ఉండడము, ధనలాభం కనిపిస్తుంది, సుఖమైనటువంటి నిద్ర, తృప్తికరమైనటువంటి భోజనము ఉండే అవకాశాలు మనకు సోమవారము ఆదివారము కనిపిస్తున్నాయి. ఇక సోమవారము మంగళవారము ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. 1కి 2 సార్లు ఖర్చు విషయంలో ఆలోచించండి. మరి తప్పనిసరి అయితే మాత్రమే ఖర్చు చేసే ప్రయత్నం అనేది చేయాలి అనేది చెప్పదగినటువంటి సూచన. కంటికి కానీ, భార్యకు కానీ, సంతానానికి కానీ ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. సమాజంలో కూడా ఈ రెండు రోజులు ముఖ్యంగా సోమవారము మంగళవారము అవమానాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి, ప్రతికూలత ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము 3 రోజులు చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఎనర్జెటిక్గా ఉంటారు, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి మీకు పెరుగుతాయి, ఆరోగ్యం కుదుటపడుతుంది, ధనలాభం కనిపిస్తుంది, పనుల్లో సక్సెస్ కనిపిస్తుంది, షేర్ మార్కెట్లో అనుకూలత కనిపిస్తుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, ఎమోషన్స్ని ఇతరులతో షేర్ చేసుకోగలుగుతారు, సోదరి సోదరుమణులతో ఆనందంగా సంతోషంగా కూడా గడుపుతారు. ఇక శనివారం వచ్చేసి ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి శనివారం, కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బంది ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తినే ఆహార విషయంలో జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు అనేవి మనకు ధనుసు రాశి వారు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే వీరికి ఆదివారము, బుధవారము, గురువారము, శుక్రవారం ఈ 4 రోజులు చాలా చక్కటి ఫలితాలు అధికంగా గోచరిస్తున్నాయి. సోమవారము, మంగళవారం ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. శనివారము మిస్అండర్స్టాండింగ్స్, గొడవలకు దూరంగా ఉండండి. ఇవి మీకు చెప్పదగినటువంటి సూచన. మీరు ముఖ్యంగా మహాశివుని పూజించడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో పొందగలుగుతారు. ఇక మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.